నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో ఇండోసోల్ కంపెనీ ఏర్పాటుకు 8214 ఎకరాల భూమిని సేకరించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని ఇప్పటి వరకు 5 నోటిఫికేషన్లను జారీ చేసింది. ఇండోసోల్ కంపెనీ కోసం భూమిని ఇచ్చేందుకు కరేడు ప్రాంత రైతులు సుముఖంగా లేరు. గతంలో భూసేకరణకు వ్యతిరేకంగా జాతీయ రహదారిపై ధర్నా నిర్వహించారు. పోలీసులు ధర్నా చేసిన వారిని, వారికి సహకారం అందించిన వారిపై ఇప్పటికే కేసులు నమోదు చేశారు. శుక్రవారం నిర్వహించిన గ్రామ సభకు భారీ సంఖ్యలో గ్రామస్తులు హాజరయ్యారు. సభ ప్రారంభం కాగానే రైతులు గ్రామ సభను అడ్డుకునేందుకు ప్రయత్నించారు. అభివృద్ధి పేరుతో 3 పంటలు పండే భూములను స్వాధీనం చేసుకోవడం దారుణమని అన్నారు. భూముల విషయంలో తగ్గేదే లేదని మహిళలు అధికారులకు తేల్చి చెప్పారు. కందుకూరు సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో సభ నిర్వహించారు. ఎమ్మెల్యే తూమాటి మాధవరావు గ్రామ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తూమాటి మాట్లాడుతూ రైతుల అనుమతి లేకుండా ఒక్క ఎకరం భూమి తీసుకునే ధైర్యం ఎవరికీ లేదన్నారు. బలవంతపు భూసేకరణకు తాము కూడా వ్యతిరేకమని అన్నారు. జాతీయ రహదారిపై రైతులు నిర్వహించిన ధర్నా సందర్భంగా పెట్టిన కేసులు తీసివేయాలని సబ్ కలెక్టర్ను కోరారు. రైతులు ఇచ్చిన వినతి పత్రాలను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తామని అన్నారు. మహిళలు భూసేకరణను వ్యతిరేకిస్తూ మాట్లాడారు.
ఈమని ఎవరు చెప్పారు ఇప్పుడు నీకు? కాదు, మేడం చెప్తుంది ఏంది, ప్రభుత్వ అభిప్రాయం ఏందని చెప్తుంది మేడం. అది వినండి. విన్న తర్వాత మన అభిప్రాయం మీరు అరే విన్నప్పుడు వెంకారెడ్డి మాట్లాడండి అబ్బా, దయచేసి పెద్ద మనిషి మాట్లాడండి. వాళ్ళ పూర్తి అభిప్రాయం మనకు తెలిసినా మనం మాట్లాడదాం.
మేము మటుకు దీన్ని మేము బతికేవాళ్ళం, మేము బయటికి పోయి బతకలేము. అది కరెక్ట్ కాదు. మీరు మటుకు దీన్ని ఇంతటితో కట్ చేసుకొని వెళ్ళిపోతే పద్ధతిగా ఉంటుంది. లేదంటే మేము చాలా రచ్చ చేయాల్సి వచ్చింది. అది దానికి ఇష్టపడితే కానీ మేము ఎంత దూరం రమ్మన్నా వస్తాము. మేము మటుకు దీన్ని మటుకు రాజీకి రాము. ఎందుకంటే మేము కష్టం చేసుకొని బతకాలి. నిద్ర లేస్తే పొద్దున 6 గంటలు పోయి పొలంలో ఉంటే సాయంత్రం 6ంటికి ఇంటికి వస్తాం. మా కష్టం విలువేదో మీరు వచ్చి మాతో పాటు వంగి పని చేస్తే అర్థమైద్ది. వీళ్ళు ఎంత కష్టపడి 10 రూపాయలు సంపాదించుకుంటున్నారు, ఈ పొలం మీద పిల్లల్ని బతికించుకుంటున్నారా, చదివించుకుంటున్నారా, బర్రి మేక కుక్క కోడి అన్ని చాక్కుంటున్నారా అని ఆలోచన ఉండాలి. ఆలోచన పెట్టుకొని ఈ పనిలో దిగాలి. ఆలోచన లేకుండా ఎన్ని సంవత్సరాల నుంచి మీ ప్లాన్లు వేసుకొని ఇలా అక్కరంగా వచ్చి కరేడు భూములు మేము తీసుకుంటాము, మాకు కావాలి, మాకు ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయని ఇవాళ మీరు పైనుంచి కారుల్లో వచ్చి విమానాల్లో వచ్చి దాంట్లో వచ్చి దీంట్లో వచ్చి ప్లాన్లు వేసుకుంటే మేము ఎలా బతకాలి?
ఎవరైనా జీడికట్ట భూములు ఉన్నాయి, అవి తీసుకోండి. మా భూములు మేము ఇవ్వం. ఇప్పుడు మా భూములు మీకు ఇస్తామంటే రేపంతా కంపెనీస్ కట్టుకుంటారు. మా పొలాలు, మా బర్రెలు, మేకలు, గొర్రెలు ఎటు వెళ్ళాలి? మేము ఎక్కడ వెళ్ళి మేపుకోవాలి? మేము ఎలా జీవనం సాగించాలి? మేము చిన్నకారు రైతులు, మేము వ్యవసాయం చేసుకొని బతుకుతున్నాం, ఊళ్ళో కూలి పని చేసుకొని బతుకుతున్నాం. మేము ఇక్కడే ఉంటాం. మేము ఎక్కడికన్నా వెళ్ళి ఎలా బతకాలి? ఇంత అడ్డుగోలు కట్టుకున్నాక ఏం చెయ్యాలి? మా వల్ల కాదు, మేము వెళ్ళేదే లేదు. సభకు మాత్రం మీరు వాయిదాలు వేయొద్దు. ఎందుకంటే పనులకి వెళ్ళి రోజుకు 400 500 తెచ్చుకుని అటు సైడ్ పల్లికారులు ఉన్నారు. సముద్రం పైకి వెళ్ళి రోజుకి చేతులు పట్టుకుని 400 సంపాదించుకుంటారు. కనీసం వాళ్ళు ఇల్లు కూడా కావాలి, స్థలాలు కావాలని అడుగుతున్నారు. మీరు మాత్రం ప్రతిసారి వాయిదా వేయొద్దు. చేయడం వల్ల మేము రైతులు చాలా నష్టపోతున్నాం.
మేము సస్యశ్యామలంగా అభివృద్ధి చెందినటువంటి గ్రామం మాది. మాకు అన్ని సకలం ఉన్నాయి. ఈ పరిశ్రమలు మాకు వద్దు.
మీరు అవసరమైతే కుప్పంలో పెట్టుకోండి, పులివెందులలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. మాకు మీరు ఫ్యాక్టరీకి 400 ఎకరాలు అవసరం, 8,000 ఎకరాలు తీసుకొని మా భూమి మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారా? దీనికి మేము రైతులుగా మేము అంగీకరించాలా? ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఎంతవరకు న్యాయం మేడం గారు? మేడం గారు, అధికారం ఉంది కదా అని మా గొంతులు నొక్కాలన్నా, మా భూములు తీసుకోవాలన్నా మేము ప్రాణ త్యాగానికైనా సిద్ధమే, కానీ మేము ఒక్క సెంటు భూమిని కూడా ఇవ్వమనేటువంటిది మా గ్రామస్తులందరి యొక్క అభిప్రాయం.
ఈ చుట్టుపక్కల పొలాల కోసం చుట్టుపక్కల బతికే కాలనీ ఇది ఊరిది. ఎక్కడెక్కడ ఊరోళ్ళు, ఎక్కడెక్కడ ప్రజలందరూ బయట దేశాల నుంచి కూడా వస్తారు. చీరాల, బాపట్ల అందరూ వచ్చి ఇక్కడికి వచ్చి కష్టసుఖం చేసుకొని బతుకుతున్నారు. మేము మాత్రం మా ఊరు మనిషి చచ్చిపోతే బయట అక్కడ రాకపోతే ఇల్లు కడతామన్నారు. ఇల్లు కడతామంటే మేము పోవాలా, కష్టమైన నష్టమైన ఇంట్లో 10 మంది చచ్చిపోయినా కూడా ఇక్కడే ఉంటాం కానీ మేము పోవన్నాం. అప్పుడు దుక్కి కట్టారు. దుక్కి కట్టారు. అప్పుడు దుక్కి కడితే అదే మహేందర్ రెడ్డి అన్నాడు, మీరు వెళ్ళిపోండి అమ్మ అన్నాడు. మీరు వెళ్ళిపోండి అంటే ఎక్కడ పోవాలి సార్, మేము ఎక్కడ పోయి బతకాలా? ఈ కరెంట్ విడిచిపెట్టి ఎక్కడ పోయి బతకాలి మేము? ఏ రకం బతకాలా అని మేము అన్నాం. అయినా మేము పోము. చెట్ల మీద నేను గుట్ల మీద అన్ని పిల్లలు కానీ బిడ్డలు కూడా కడుపులో పెట్టుకొని చెట్టు చెట్ల మీద కాపురాలు చేసాము. ఆ రోజే పోలేదు మేడం. ఇప్పుడు ఎట్ట పోతాం మేడం? ఈ చుట్టుపక్కల పొలాల మీద ఆధారపడి బతుకుతున్నాం. మేము ఎట్ట పోవాలా?
ఇతర బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉండేటటువంటి ప్రాంతం. మనము పేదల ప్రభుత్వంగా పేదలకు భుజం తట్టి వాళ్లకు భూములు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం పేదల కడుపు కొట్టి భూములు లాక్కోవడం అనేది పాపం, దుర్మార్గం అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఒకటి, ఈ 33,000 ఎకరాలు మన బ్యాంకులో ఉండేటటువంటి ల్యాండ్స్ లో 2,600 ఎకరాల భూమి ఇక్కడ మన ఇఫ్కో సెజ్లో ఉంది, అక్కడ బంగారంగా పెట్టొచ్చు. అట్లాగే మాంబట్టు లేకపోతే మేఘనూరు ఇటువంటి సెజల్లో, కృష్ణపట్నం, రామాయపట్నం ఇటువంటి పోర్ట్లలో వేస్ట్ ల్యాండ్స్ పనికిరానటువంటి భూములు దగదర్తి మండలంలో కానీ చాలా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పేదలను ఆదుకోండి. మత్స్యకారులే దాదాపు 700-800 కుటుంబాలు ఉన్నాయి. గిరిజనులు ఉన్నారు, దాదాపు హైయెస్ట్ పాపులేషన్ గిరిజనులు. చాలా బడుగు బలహీన వర్గాలలో గిరిజనులు అనేది చాలా కీలకమైందని మనం పదే పదే చెప్తూ ఉన్నాం. యానాదుల భుజం తట్టండి, వాళ్ళ కడుపు కొట్టొద్దని చెప్పి మేము చెప్పుకుంటా ఉన్నాం.
మీరు ఇచ్చినటువంటి 4-5 నోటిఫికేషన్లు ఏవైతున్నాయో సుమారు 7,000 పైగా భూముల కొరకు ఇది 2013-18 భూసేకరణ చట్టానికి వ్యతిరేకమైన నోటీసు మీరు జారీ చేశారు.
ఈ 2013 భూసేకరణ చట్టంలో ఏదైనా ల్యాండ్ అక్విజిషన్ జరిగేటప్పుడు సోషల్ ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ సోషల్ ఇంపాక్ట్ లో కూలీలు, భూమి లేని కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవన విధ్వంసం గురించి మీరు అంచనా వేసి వాళ్ళకు కూడా విలువ కట్టాల్సిన అవసరం ఉంది. కానీ మీరు ఇచ్చిన నోటిఫికేషన్ లో ఆ సోషల్ ఇంపాక్ట్ అనేది తొలగించారు. ఇది రాజ్యాంగ వ్యతిరేకం, ప్రజల యొక్క హక్కులకి వ్యతిరేకము. కాబట్టి ఈ భూసేకరణ చట్టపు నోటీస్ ఏదైతే ఉందో కరేడు ప్రాంతానికి ఇచ్చింది, ఇది చట్ట వ్యతిరేకం అని చెప్పి కూడా 50 మంది ప్రజానీకం తరపున మేము ఈ సందర్భంగా తీసుకొస్తున్నాము. అలాగనే ఇక్కడ భూమి లేనటువంటి కూలీలు ఉన్నారు, అసైన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. ఈ అసైన్మెంట్ ల్యాండ్స్ లో కొన్ని వేల మంది అరెకరా నుంచి ఎకరాగా సాగు చేసుకుంటున్నారు. వాళ్ళకి సంబంధించి కూడా మీరు నోటిఫికేషన్ నుంచి మినహాయించున్నారు. కాబట్టి ఇక్కడ 3 పంటల బండి, 10 అడుగులు నీళ్లు అందేటువంటి ఈ ప్రాంతాన్ని, అభివృద్ధి అయిన ప్రాంతాన్ని తీసుకొని మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం తప్ప ఇది పరిశ్రమ కోసం కాదని ఇక్కడ 18 గ్రామాల ప్రజలు మనోభావాలు వ్యక్తమవుతున్నాయి.
ఇండస్ట్రియల్ కోసం మేము పనిచేసాం, ఇండస్ట్రియల్ కోసం తేవడం కోసం మేము పోరాడడం పాల్గొనడం, కానీ ఎక్కడా కూడా సమస్యలు రాలేదు. మీరు ఏదైతే రావూరు చేవూరు చేసుకున్నారో లేకపోతే కర్లపాలెం మండలపాలెం ఆవులపాలెం చేసుకున్నారో వాళ్ళని మాట్లాడుకొని వాళ్ళు ఒప్పించుకొని వాళ్ళ రీహాబిలిటేషన్ అన్ని వాళ్ళకి మీకు పరిష్కార మార్గం దొరికింది కాబట్టి మీరు చేయగలిగారు. ఇక్కడ ఆ పరిస్థితులు లేవు. ఇలా వాళ్ళు అనుకుంటుంది ఏంటంటే 15 ఆమ్లెట్ విలేజెస్ ఉన్నాయి ఆ పంచాయతీలో, దాదాపు 15-16 వేల మంది ఉన్నారు. వాళ్ళందరూ బయటికి పోతే ఈ రోజు పట్టణాల్లో స్థలాలు కొనుక్కునే పరిస్థితి లేదు. ఒకటి, వాళ్ళు కేవలం వ్యవసాయం మీద ఆధారపడి బతికే పరిస్థితి తప్ప వాళ్ళకి వేరే అవకాశాలు లేవు. వాళ్ళ ఆవేదన నాకు కూడా తెలుసు. ఎందుకంటే మేము రామాయపట్నం పోర్టు తీసుకొచ్చిన తర్వాత పోర్టు తీసుకొచ్చిన తర్వాత మేడం జియో ఇచ్చిన ప్రభుత్వం 75% ఉద్యోగాలు స్థానికులకి ఇవ్వాలి. అది పచ్చి అబద్ధం. ఈ కంపెనీలు దాన్ని ఫాలో అవ్వట్లేదు. రెండోది, ఇండోసోల్ కూడా ఇక్కడికి మాకు కూడా తెలుసు. మేము కలెక్టర్ మీ సబ్ కలెక్టర్ మీటింగ్ లో నేను కూడా ఉన్నాను. స్థానికులు 75% ఉద్యోగాలు వాళ్ళు ఫాలో అవ్వట్లేదు అనేది పచ్చి నిజం. మేము ప్రూవ్ చేస్తాం. కావాలంటే వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకోండి. ఈరోజు ఎంప్లాయీస్ వాళ్ళు ఏడ పుట్టారు, ఏడ పెరిగారు, ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారు. ఇక్కడ కంపెనీల పేరుతో వచ్చిన తర్వాత వాళ్ళు ఇంత ముందు ముందు వచ్చి అరవిందో వాళ్ళు పనిచేసిపోయారు. ఇక్కడ గవర్నమెంట్ మారింది, అరవిందో పోయింది, నవైగా వచ్చింది. మొత్తం ఉద్యోగాలు పీకేశారు, కొత్త వాళ్ళు తెచ్చి పెట్టుకున్నారు. ఎవరు పెట్టుకుంటున్నారు, ఎవరు పీకుతున్నారు ఏ ప్రజలు తెలియట్లేదు. ఇక మా కాడికి వస్తారు మీరు రోజు వీళ్ళు అర్జీలు తీసుకొని మాకు ఉద్యోగం ఇప్పించండి అని. మేము ఏమి చేయలేని పరిస్థితుల్లో ఈ రోజు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, మేము కావచ్చు, ఎవరైనా కూడా అందరం ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనే ఉన్నాం ప్రజాప్రతినిధులని. ఎందుకంటే కంపెనీలు పైన మాట్లాడుకోవడం, రాష్ట్ర స్థాయిలో వాళ్ళు రాజకీయ నాయకులు మాట్లాడుకోవడం, ఇక్కడ వీళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి వాళ్ళు అన్ని నిజాలు తెలుసుకొని ఈ రోజు వాళ్ళు అర్థం జరగడం జరుగుతూ ఉంది. దయచేసి వాళ్ళ ఆవేదన ఏంటనేది మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మేము ప్రజల తరఫున మా స్థానిక శాసనసభ్యులుగా, శాసన మండలి సభ్యులుగా మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే, ప్రజల ఏదైతే ప్రభుత్వ అభిప్రాయం మీరు ప్రజలకు తెలియజేశారో ప్రజల అభిప్రాయాన్ని కూడా ఒక్క అక్షరం పొల్లుపోకుండా మీరు ప్రభుత్వానికి తెలియజేయండి. డెసిషన్ ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రభుత్వం తీసుకున్న టైంలో ఏముంటాం అసెంబ్లీలో నేను చెప్తా ఉన్నా, మీకు ఇష్టం లేకుండా ఈ ఊర్లో ఒక్క ఎకరా పొలం కూడా తీసుకునే దమ్ము ధైర్యం.
మొదటి ఉద్దేశం గ్రామ సభకి ఫస్ట్ ల్యాండ్ అక్విజిషన్ ఎప్పుడు జరిగినా ప్రతి స్టేజ్ పారదర్శకంగా జరగాలి. అంటే ఏ ల్యాండ్ తీసుకుంటున్నారు, ఎంతకు తీసుకుంటున్నారు, ఏమైనా ఊరు ఇల్లు షిఫ్ట్ చేసేది ఉందా, షిఫ్ట్ చేస్తే ఎంత డబ్బులు ఇస్తారు, లేదంటే కొత్త ఇల్లు కట్టిస్తారా లేదా, ఇంటికి ఇంటి ఇల్లు సెంటుకి సెంటు భూమి ఇస్తారా లేదా, ఇవన్నీ కూడా మీకు మీ దృష్టిలో పెట్టడం మాత్రమే ఫస్ట్ ఉద్దేశం. రెండోది ఏంటి అంటే చాలా మందికి అపోహలు ఉన్నాయి, మాకు చెప్పకుండానే నోటీస్ ఇచ్చారు అని చెప్పేసి. ఆ నోటీస్ ఇవ్వడం వెనకాల మంచి ఉద్దేశం ఉంది. వేరే వేరే చోట్ల ఎక్కడైతే ల్యాండ్ అక్విజిషన్ జరిగి ఉంటుందో అక్కడ పేపర్ నోటిఫికేషన్ ఇచ్చేసి మమ అనిపించుకుని మేము పబ్లిష్ చేసేసాము, మా ప్రాసెస్ మేము స్టార్ట్ చేసేస్తామని చేస్తారు. చాలా మంది పేపర్ చూడని వాళ్ళకి అసలు ఏం జరుగుతుందో ఊర్లో పరిస్థితి తెలియదు. పరిస్థితి తెలియాలి అని చెప్పేసి ఇండివిజువల్ నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ నోటీస్ ఇచ్చేసి భూమి తీసేసుకునే ధోరణి అయితే ఇక్కడ లేదు. అందుకని ప్రైవేట్ గా మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ తెలియాలి అని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. రెండు, R&R అంటే రీహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్. చాలా మంది అడిగారు, మరి మా ఇల్లు తీసుకుంటే మేము ఎక్కడ పోవాలి, పలానా వరద వచ్చినప్పుడు 96 రాళ్లపాడు ఇష్యూ వచ్చినప్పుడు మేము కదలలేదు అని చెప్పేసి. ఇల్లు తీసుకోవడం ఎప్పుడైనా ల్యాండ్ అక్విజిషన్ ప్రాజెక్ట్ జరిగితే ఇల్లు షిఫ్ట్ చేయడం అనేది లీస్ట్ ప్రయారిటీ. ఇల్లు మూవ్ అవ్వడం అంటే అది కష్టమని ప్రజలకి ప్రభుత్వానికి అందరికీ తెలుసు కాబట్టి లీస్ట్ ప్రయారిటీ. కానీ ఒక్క ఇల్లుతో సహా ఏ ఇల్లు అయితే మూవ్ చేశారో దానికి ఇంటికి ఇల్లు 5 సెంట్స్ భూమితో మీకు ప్రాపర్ ఆల్ ఎమ్యూనిటీస్ తో ఇల్లు అనేది క్రియేట్ చేసే ఇస్తారు. అది రావూరులో ఆల్రెడీ మీరు చూసి ఉంటారు, మంచి 2 కాలనీస్ ఏర్పడ్డాయి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.